అలాగే లైవ్ ద్వారా మీ జీవితాన్ని దేవుడు దర్శించునుగాక, మీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీసివేయనుగాక. మీరు ఎదుర్కొనే ఏ సమస్య అవుతుందో, ఏ కష్టం అవుతుందో దేవుడు దాన్ని దూరపరిచి మీ కుటుంబానికి, మీ జీవితాలకు దేవుడు నెమ్మదించునుగాక. అలాగే చాలామంది చెప్పుకుంటున్నారు, అయ్యా నా ఆర్థిక సమస్యలు మరి చాలా బాధాకరంగా ఉన్నాయి, అలాగే కుటుంబ సమస్యలు ఉన్నానయ్యా, మరి మాకు నెమ్మది లేదు, సమాధానం లేదు, అలాగే మరి కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాం, ఈ విధంగా ఉద్యోగం స్థిరపడలేదని, ఇంకా వివాహం కాలేదని, పిల్లలు లేరని, ఈ విధంగా అనేకులు మీ మీ సమస్యలు తెలియచేస్తున్నందుకు మరి మీ పక్షముగా నేను అలాగే మీరు మనమందరం కలిసి ప్రభు సింహాసనం దగ్గర, ప్రభు యొక్క పాదాల దగ్గర మరి గోజాడుతున్నాం. మీ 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 యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లన్నీ దేవుడు ఆలకించునుగాక. ఏ దేని కొరకైతే కన్నీరు కార్చావో, దేని కొరకైతే ప్రార్థిస్తున్నావో, దేన్నైతే వేడుకుంటున్నావో వాటన్నిటికీ చక్కని జవాబులు నిశ్చయంగా యేసునామములో చూడబోతున్నాం. మరలా అంటున్నా, ప్రభు చేస్తున్నా, మీ జీవితంలో ఏ సమస్య అవుతుందో ఆ సమస్య తొలగి గొప్ప జవాబులు చూడబోతున్నాం. ఈ మంత్ అనగా ఈ నవంబర్ దాటి లోపట దేవుడు బలమైన కార్యాన్ని మీ కుటుంబంలో, నా కుటుంబంలో, మీ జీవితాల్లో, నా జీవితాల్లో జరిగించునుగాక. అవును, ఇప్పటికే దేవుడు అనేక కార్యాలు జరిగిస్తున్నాడు, అనేకులు సాక్ష్యం ఇస్తున్నారు. వారి వ్యక్తిగత సాక్ష్యాలు వింటున్నప్పుడు మేము కూడా వారితో పాటు కూడా కలిసి ఆనందిస్తున్నాం, సంతోషిస్తున్నాం. అలాగే మీ జీవితంలో కూడా బలమైన టెస్టిమనీ అనగా ఒక సాక్ష్యాన్ని ప్రభు తీసుకొచ్చును గాక. ఎందుకంటే ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, మార్పు లేని దేవుడు ఆయన. మరి మనందరి కొరకు, సర్వలోకము కొరకు, లోకమంతటి కొరకు ఆయన మరణించాడు, ప్రాణం పెట్టాడు, మరి చనిపోయి తిరిగి లేచిన ఆ ప్రభు త్వరగా రాబోతున్నాడు. మరి వెరీ వెరీ సూన్. అవును, ఆ ప్రభు వచ్చే లోపట మన జీవితాన్ని, హృదయాన్ని, మన మనసులను ప్రభుకి ఇవ్వాలా, మన జీవితాన్ని సమర్పించుకోవాలా. ఇంకా బ్యాప్టిజం తీసుకోకపోతే బ్యాప్టిజాన్ని తీసుకోవడానికి ప్రయత్నించాలా. ఇంకా ప్రభుని అంగీకరించకపోతే మరి అంగీకరించాలా. నీ దగ్గర ఉన్న ఒకవేళ చక్కటి ఆత్మీయమైన మందిరం ఉంటే అక్కడికి వెళ్ళి వాక్యాన్ని వింటున్నప్పుడు మీ జీవితాల్లో క్రమక్రమముగా మీ విశ్వాసం వికసిస్తుంది. అందుకే వినాలా. చాలాసార్లు మన దేవునికి వాక్యాన్ని ఆ, మరి వినేవాళ్ళమే, కానీ వింటున్నప్పుడు మరి ఏమవుతుందంటే మన జీవితాల్లో మరి దాన్ని, ఆ వాక్యాన్ని వినటాన్ని, ప్రార్థన జీవితాన్ని అలక్ష్యం చేయక ఎప్పుడైతే ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉంటామో తెలియకుండానే నీ లోపట, నీ అంతరంగంలో నీ విశ్వాసం ఏమవుతుందంటే పరిమళిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే మరి అభివృద్ధి అవుతుంది, మరి సమృద్ధిగా మారుతుంది. ఎప్పుడైతే మన విశ్వాసం మార్పు చెందుతూ ఉంటుందో మన జీవితాల్లో మన కష్టాలు, మన సమస్యలు, మనం ఎదుర్కొనే ప్రతి సమస్య కూడా మన నుంచి తొలగి గొప్ప కార్యాలు పొందుతాం. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించునుగాక. మీ విశ్వాసాన్ని మరి పుష్పించ చేయనుగాక, అంటే ఇంకా వికసింప చేయనుగాక. కొంచెంగా ఉందా అది ఇంకా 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 అలాగా అంచెలంచెలుగా ఎదుగుతున్న కొలది ఈ సమస్యలన్నీ మీ నుంచి దూరం అయిపోతా ఉంటాయి. కనుక ప్రతిసారి మంచి వర్తమానాన్ని, ఆత్మ సంబంధమైన చక్కటి విషయాల్ని ఎప్పుడైతే మనం వింటూ ఉంటా ఉంటామో మీ జీవితాల్లో తెలియకుండానే విశ్వాసం అనేది బూస్ట్ అవుతుంది, విశ్వాసం అనేది పెంపారుతుంది, పెంచబడుతుంది. అలాగే మన జీవితంలో మనం ఎదుర్కొనే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ యేసయ్య తీసివేయనుగాక, మీ శరీరంలో ఉన్న వ్యాధులన్నీ స్వస్థపరచునుగాక, మీ ఆర్థిక ఇబ్బందులు తొలగించునుగాక, మీకు మంచి జీవితాన్ని ప్రవహించునుగాక, అలాగే మీ ఉద్యోగాల్లో మిమ్మల్ని స్థిరపరచునుగాక. మీకు ఒకవేళ సరైన జాబ్ లేదా దేవుడు చక్కటి జాబ్ ఇచ్చునుగాక, లేదా వివాహం కాలేదా మంచి మ్యారేజ్ దేవుడు మంచి కార్యాన్ని ఆ వివాహ విషయంలో జరిగించునుగాక. వీటన్నిటికంటే ముఖ్యంగా ఆ ప్రభుని తెలుసుకోవటమే, ప్రభుని కలిగి ఉండటమే, రక్షణ అనుభవంలోకి మనం రావటమే అన్నిటికంటే కూడా ప్రాముఖ్యమైనది. ప్రభు అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదాన్ని ప్రభు మీ జీవితంలో అనుగ్రహించను గాక. మంచిదండి, నా టాపిక్లోకి నేను వెళ్ళాలని కోరుకుంటున్నా. నువ్వు చేసే ప్రతిదీ ప్రభునందు వ్యర్థము కాదు. మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలా. దేవుని యొక్క మరి వాక్యంలో ఈ మాట వ్రాయబట్ట మనం చూస్తాము. నువ్వు చేసే ప్రతిదీ, నువ్వు చేసే ప్రతిదీ చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మనం చేసే మరి ప్రతిదీ కూడా, లేదా ఆ చేసే ప్రతిదీ ఏమైపోతుందంటే వ్యర్థమైపోతుందేమో. అది ప్రార్థన కావచ్చు, లేకపోతే నువ్వు సహాయం కావచ్చు, నువ్వేదన్నా మరి దేవుని యొక్క నామములో ఏదైనా చేసినప్పుడు అది ఎంత మాత్రం కూడా వ్యర్థము కానే కాదు. దేవుని యొక్క వాక్యములు కనుక చూచినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మరి పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదో వచనాన్ని చదువుతుందండి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులైయుండుడని దేవుని యొక్క వాక్యం అంటుంది. నిజమే, చాలాసార్లు మనం చేసే వాటికి దేవుడు లెక్కిస్తున్నాడా, లేదా పరిగణలోకి వస్తుందా, లేదా లెక్క పెడుతున్నాడా, లేకపోతే వ్యర్థంగా అయిపోతుందా అని చాలాసార్లు మనం ఏమవుతా అంటామంటే నిరాశ పడతా అంటాం, కృంగిపోతా అంటాం. లేకపోతే ఒకసారి ఆలోచించి ఇక మనం చేయాలనుకున్నది చేయకుండా ఆగిపోవడానికి ప్రయత్నం చేస్తాం. అది ఒకవేళ ప్రార్థన కావచ్చు, లేదా సహాయం కావచ్చు, లేకపోతే ఒక అన్నము లేక వస్త్రము, లేకపోతే డబ్బు సాయం కావచ్చు, ఏదైనా కానీ ఈ విధంగా నువ్వు చేసేది ప్రతిదీ కూడా వ్యర్థమైపోతుందన్న తలంపు నీలోకి ఎప్పుడైతే వస్తుందో నిజమే మరి నువ్వు ఆ చేసే ప్రతి ప్రయత్నాన్ని కూడా మరి దేవుడు పరిగణలోకి అనగా లెక్కలోకి తీసుకుంటా లేడు అనే ఒక ఉద్దేశం, ఒక ఆలోచన, ఒక తలంపు నీలోకి వచ్చినప్పుడు నీకంతా వ్యర్థం, అంతా వ్యర్థమైపోతుందని ఒక ఆలోచన కలిగి నువ్వేది చేయకుండా దీవించబడలేవు. మరలా అంటున్నా, ఈరోజు నా వాక్య సందేశం ఏంటంటే, నువ్వు చేసే ప్రతిదీ కూడా ఏదైనా కానీ ఒక మంచిని నువ్వు చేస్తున్నప్పుడు దాన్ని తిరిగి లెక్క కట్టి కూడా ప్రభు దాన్ని తిరిగి చేస్తాడు. అనగా దాన్ని పరిగణలోకి లెక్కలోకి ఆయన తీసుకుంటాడు. అందుకే ఇక్కడ అంటాడు, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలివారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే అక్కడ ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ ఆసక్తిని ఏం చేసుకుంటున్నామంటే, మనం అపవాది మన ఆసక్తిని దాన్ని చల్లార్చి వేయడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ అది ప్రేయర్ కావచ్చు, ప్రార్థనా స్థలానికి వెళ్ళటం కావచ్చు, దాన్ని దైవజనునికి సహకరిస్తూ ఉండవచ్చు. ప్రభునందు ప్రియ నా ప్రియ సహోదరులారా, నీ ప్రయాసం ఏ ప్రయాసం అవుతుందో, ఏ ప్రయత్నం అవుతుందో, నువ్వేం చేస్తున్నావో, ఏది ఇంతవరకు చేసి నిరాశ పడిపోతున్నావో అది ఎప్పుడు కూడా వ్యర్థము కాదు అని ఎరిగి ప్రభునందు మరి ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు యొక్క కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులై ఉండమని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఒకవేళ గాస్పుల్ చేస్తున్నావా, ఒకవేళ ప్రార్థిస్తున్నావా, ఒకవేళ ఆహారం పంచుతున్నావా, వస్త్రాలు ఇస్తున్నావా, ఒకవేళ లేకపోతే నీ దగ్గర ఉన్న డబ్బును సాయం చేస్తున్నావా, ఒక లిటిల్ థింగ్ అంటే చిన్నది వారం ఇచ్చావా, చిన్న సహాయమే అనుకుంటున్నావా, అది చిన్నదే కానీ అది గొప్పదే కానీ, మరి చిన్నది పెద్దది అని కాదు, కానీ నువ్వేది చేసినా దాన్ని ప్రభు గుర్తిస్తున్నాడు, ప్రభు దాన్ని లెక్కిస్తున్నాడు, ప్రభు దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అనగా ఇంకొక విధంగా చెప్పాలంటే నువ్వు చేసే ప్రతి దానికి తిరిగి మరలా ప్రతిఫలం ఇచ్చే గొప్ప దేవుడు అండి. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో గొప్ప కార్యములు జరుగునుగాక. మీరేమైతే చేశారో ఇంతవరకు దానికి చక్కటి ప్రతిఫలాన్ని చూచుదువు గాక. ఏది కూడా వ్యర్థం కావట్లేదు ప్రభునందు. మరలా అంటున్నా, కాగా నా ప్రియ సహోదరులారా, ప్రభునందు మీ ప్రయాసం వ్యర్థమైపోయిందని ఎరగకు, అట్లా ఎరిగి, అంటే ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును కార్యాభివృద్ధి నందు, అంటే ప్రభు యొక్క కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులై ఉండమని దేవుని యొక్క వాక్యం అంటుంది. అవును, ఆయన నామములో నువ్వేమి చేసినా, ఆయన పేరట నీళ్ళిచ్చినా, చాలా నీళ్ళిచ్చినా దాని ప్రతిఫలం పోదు. ఆహారం పంచావా, దాని ప్రతిఫలం పోదు. ఇలాగ చేసే ప్రతి దాన్ని దేవుడు ఏం చేస్తున్నంటే లెక్కిస్తున్నాడు, గుర్తిస్తున్నాడు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, నా సమస్య ఎవరైనా చూస్తున్నారా, లేదా నేను చేసేది అసలు దేవుని లెక్కలోకి వస్తుందా, లేకపోతే మరి మనుషులు ఎవరు గుర్తిస్తలేరు కదా, లోకం లేదా నీ ఇంటి వారు, నీ బంధువులు, నీ స్నేహితులు, లేకపోతే ఎవరు లెక్కించకపోయినా, ఎవరు చూచినా, ఎవరు చూడకపోయినా, ఎవరు గ్రహించినా దేవుడు తప్పక లెక్క కట్టి దానికి తగు జవాబు, తగు కార్యం, తగు మంచిని కలగ చేస్తాడు. ఒక సహోదరి రాత్రికాల సమయంలో, మరి నేను రాత్రికాల సమయంలో ఒక సహోదరి మాట్లాడుతూ తన సమస్యలన్నీ తెలియజేస్తుంది. కొన్ని విషయాలు నేను కూడా విన్నాను. విని తర్వాత టెక్స్ట్ మెసేజ్గా, ఇంకా తల్లి ధైర్యంగా ఉండు, భయపడకు, ఈ సమస్యలన్నీ దేవుడు తీసివేనుగాక. మరి నువ్వేదైతే ఎదుర్కొంటున్నావో, ఏ కష్టమైతుందో, ఇక భర్త మార్పు కొరకు, కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితుల కొరకు, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ఎదుర్కొనే సమస్యలన్నీ దేవుడు తీసేనుగాక, దేవుడు తప్పక చేస్తాడని చెప్పాను. నా సహోదరు అంటుందయ్యా, నా భర్త గారు ఇంకా మరి కొన్ని చెడు వ్యసనాలకి వెళ్ళిపోతున్నాడు. ఇంతకుముందు మంచిగా ఉండేవాడు, చాలా చక్కగా ఉండేవాడు, మంచిగా మరి ప్రార్థనలో ఏకీభవించేవాడు, ప్రార్థన అంటే ఇష్టపడేవాడు, మందిరానికి తీసుకెళ్లేవాడు. తర్వాత రాను రాను మరి లోకములోకి, చెడు వ్యసనములోకి వెళ్ళిపోతున్నాడు. మరి అంత కష్టములుండి కూడా ఒక చిన్ని సహాయాన్ని మరి ప్రభు పేరిట పంపించింది. అవును, మరి అప్పుడప్పుడు మనం అనుకుంటాం కదా, మనం చేసేది ఎవరు చూస్తున్నారు, ఎవరు లెక్కిస్తున్నారు, ఎవరు గుర్తిస్తున్నారు, మరి నిజంగా దేవుడు దాన్ని లెక్కలోకి తీసుకుంటున్నాడా? నిజమే, ఆయన పేరట ఏమి చేసినా, నామములో ఏది చేసినా, అది ఎవరికైనా కానీ, అది ఎటువంటి వారికైనా కానీ, అది బాధలో ఉన్నవారా, శ్రమలో ఉన్నవారా, కష్టంలో ఉన్నవారా, నువ్వే ఎవరికి చేసినా దాని ప్రతిఫలాన్ని దాని ప్రతిఫలాన్ని ఎప్పుడు కూడా అది వ్యర్థము కాదు. లెక్క కట్టి దాన్ని పరిగణలోకి తీసుకుని దేవుడికి ఒక మంచి కార్యాన్ని తప్పక జరిగిస్తాడు. దేవుని మీద విశ్వాసం ఉంచడానికి ప్రయత్నం చేయాలి. అవును, అపవాది అప్పుడప్పుడు నిరాశపరుస్తా ఉంటది. అవును, ఇవన్నీ కూడా వ్యర్థమైపోతుందేమో, నా ప్రార్థనలన్నీ, నా ఉపవాసాలన్నీ, నా కన్నీరంతా, లేకపోతే నేను చేసేదంతా, నిచ్చిందంతా, లేకపోతే నేను ఫలాంది చేసా ఫలాంది చేసా, ఇదంతా కూడా వ్యర్థమైపోయిందేమో అనే ఒక ఆలోచనలో ఎప్పుడు అపవాది నిన్ను దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. నో, ఎప్పుడు కూడా అలా కానే కాదు. ఇంకా విశ్వాసముతో ముందుకు సాగాల, ధైర్యంతో వెళ్ళాలా. అందుకే రెండే రెండు చాలా ప్రాముఖ్యమైనవి, విశ్వాసం, ధైర్యం, ధైర్యం, విశ్వాసం. నీ అడుగులను ముందుకు సాగేలాగా చేస్తుంది. ఒకవేళ ఈ లైవ్ చూస్తూ ధైర్యం విడిచిపెట్టావా, విశ్వాసాన్ని కోల్పోయావా, లేదా ప్రార్థన జీవితం ఒకవేళ చల్లారిపోయిందా, నీ జీవితంలో ఇంకా ఇంకా నువ్వు ప్రార్థించాలనే ఆశ ఉంది కానీ కొన్ని పరిస్థితులను బట్టి చల్లారిపోయావా, మరలా నీ జీవితాన్ని పురికొల్పుకోని కోరుకుంటున్నా. ధైర్యపరచుకో, ముందుకు సాగాల, ముందుకే వెళ్ళాలా. ఎన్ని సమస్యలైనా రాని, ఎన్ని అడ్డంకులైనా ఉండని, ఎన్ని వ్యతిరేకతలైనా కలగని, నువ్వు చేసే దానికి మరలా అంటున్నా, నువ్వు చేసే ప్రతిదీ కూడా దేవుని యందు, ప్రభువునందు అది ఎంత మాత్రం కూడా లెక్కలోకి పరిగణలోకి రావటం లేదేమో అని, వ్యర్థమైపోయిందేమో అని దురాలోచన అంటే ఒక అపవాది పుట్టించే మరి బెదురు ఆలోచన నీలో ఎంత మాత్రం ఉండడానికి వీల్లేదు. ఈరోజు లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో ప్రభు చాలా స్పష్టంగా మీతో మాట్లాడుతున్నాడు. అవును, దేవుడు మిమ్మల్ని దర్శిస్తున్నాడు. మీ జీవితాన్ని దేవుడు తాకాలనుకుంటున్నాడు. మీ కుటుంబంలో గొప్ప కార్యము చేయాలనుకుంటున్నాడు. మీ శరీరంలో ఉన్న వ్యాధిని స్వస్థపరచాలనుకుంటున్నాడు. మీ బిడ్డల యొక్క స్టడీస్ యేసునామములో బ్లెస్ చేయను గాక, మరి బ్లెస్ అవను గాక. అవును, బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాడు. మరలా అంటున్నా, ప్రభు చేస్తున్నాం. ఈ లైవ్ చూస్తూ ఒకవేళ నీ పిల్లల గురించి నువ్వు చింతిస్తున్నావా? మరి స్టడీస్ కోసం చింతిస్తున్నావా? మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తూనే చింతిస్తున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ బిడ్డల గురించి ఒకవేళ అలా చింతపడుతున్నావా? దేవుడు నీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని యొక్క వాక్యంలో కనుక చూసినట్టయితే మరి రూతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుతున్నాండి. పన్నెండవ వచనం, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. చూడండి, మనం చేసిన దానికి ఎవరు గుర్తిస్తున్నారు? ఎవరు చూస్తున్నారు? ఎవరు లెక్క కడుతున్నారు? ఎవరికి అర్థమవుతుంది? నా కష్టం, నా బాధ, నా వేదన, నా దుఃఖం, ఈ విధంగా మనం అనుకుంటాం. ఇక్కడ చూస్తే ఒక స్త్రీ కనబడుతుంది, ఆమె రూతు. మరి ఆ నయోమి యొక్క కోడలు. మరి నయోమి చాలా సమృద్ధి కలదే. మరి ఒక దినాన తన ప్రాంతాన్ని వదిలిపెట్టి, బెత్లెహేముని వదిలిపెట్టి మరి మోయాబీ ప్రాంతానికి వెళ్ళాక అన్ని కష్టాలే, అన్ని శ్రమలే. ఇంకొక విధంగా చెప్పాలంటే తన జీవితంలో అన్ని కోల్పోయినట్టుగా, పోగొట్టుకున్నట్టుగా, తన భర్త, తన పిల్లలు, తనకున్న సమృద్ధి అంతా కోల్పోయి ఎలాగైపోయిందంటే మారా లాంటి చేదైన నయోమి మధురం, మధురమైన కా మధురమైన జీవితం కాస్త చేదైన అనుభవంలోకి వెళ్ళింది. అయితే ఇక్కడ ఇద్దరు కోడలు ఉన్నారు. ఆ కోడల్లో ఒక కోడలు వెళ్ళిపోయింది, ఓర్పా. ఒక కోడలు మిగిలిపోయింది, వృద్ధాప్యంలోకి వచ్చింది. ఏమనుకుంటుంది, ఇక వీరు కూడా వెళ్ళిపోతే, ఈమె కూడా వెళ్ళిపోతే నా జీవితం ఏంటి, నా బ్రతికేంటి, నా ఒంటరితనంలో, నా ముసలితనంలో ఇక నన్ను ఎవరు చూసుకుంటారు, నా లైఫ్ ఏంటని చాలా చింతలో, వేదనలో, దుఃఖంలో ఉన్నట్టుగా చూస్తున్నాం. ఇటువంటి స్త్రీతో ఒక స్త్రీ అంటే కోడలు నిలబడుతున్నట్టుగా చూస్తున్నాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. అవును, దేవునికి వాక్యం అంటుంది, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద, యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండినట్లు నువ్వు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. అంటే ఈమె చేసింది ఈమె చేసింది దేవుని యొక్క వాక్యంలో మరి లెక్కలో ఉంది, గుర్తింపులో ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ బోయాజ్ అనే వ్యక్తి దేవుని యొక్క ఆత్మ ద్వారా చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. నేను చేసేది ఎవరు గుర్తుపట్టలేరు, ఎవరికి తెలియదు, నేనేం చేసినా మరి అది పరిగణలోకి, లెక్కలోకి రావటం లేదేమో అని ఒకవేళ దిగులు, చింత, వేదన విడిచిపెట్టాలా. ఇక్కడ ఈ స్త్రీ కూడా ఏమి అనుకోలే, తన అత్తని జస్ట్ వెంబడిస్తుంది అంతే.
తన అత్తకు సపోర్ట్గా ఉంటుంది, నిలబడుతుంది. మరి అందరూ వెళ్ళిపోయారు, మరి కుమారులు చనిపోయారు, భర్త లేడు, మరి ఓర్పా వెళ్ళిపోయింది, తను ఒంటరిగా ఉంటుంది, ఎవ్వరు కూడా లేదు. ఇటువంటి సమయంలో మరి రూతు మాత్రం దేవునికి వాక్యంలో చూస్తే చాలా చక్కగా అత్తను అంటుకొని హత్తుకొని వెళుతున్నట్టుగా చూస్తున్నాం. ఇప్పుడు బోయాజు అంటున్న మాట ఏం తెలుసా? యెహోవా నీవు యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండుటకు నువ్వు వచ్చితివి. ఆయన అనగా దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి వాక్యంలో చూస్తే ఏమనుకోవచ్చు, నా జీవితంలో నేను చేసిన దానికి ఏముంటది, ఏం ప్రతిఫలం ఉంటది అని అనుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యంలో చూస్తే ప్రభు ఆత్మ ద్వారా మరి బోయాజు చక్కగా మాట్లాడుతున్నాడు, నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఉంది. అంతేకాదు, యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండినట్టు నువ్వు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. కంప్లీట్ ఇస్తాడంట నువ్వు చేసిన దానికి. అవును, ఈరోజు ఒకవేళ నీవు అనుకోవచ్చు, మరలా మరలా అంటున్నా, నాకేం ప్రతిఫలం కలుగుతుంది, నాకేం లాభం కలుగుతుంది, నన్నెవరు చూస్తున్నారు, నన్ను నాయన నా నన్నెవరు చూస్తున్నారు, నా జీవితంలో ఏమి లాభం, ఏమి లాభం, ఎటువంటి ప్రయోజనము లాభము లేదు అని ఒకవేళ నిరాశపడి నిస్పృహపడి ఇక లైవ్ చూస్తున్న మీ జీవితంలోనే ప్రభు చాలా తేటగా చక్కగా మాట్లాడుతున్నాడు. ఇదే దేవుని యొక్క వాక్యములో గనుక మీరు చూసినట్లయితే మత్తయి సువార్త పదో అధ్యాయము, మత్తయి సువార్త పదో అధ్యాయము నలభై ఒకటి నుంచి నలభై రెండు వరకు నేను చదువుతున్నాండి. నలభై ఒకటి నలభై రెండు దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే, ప్రవక్తని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రతిఫలం పొందు, ప్రవక్త ప్రతిఫలం పొందును. నీతిమంతుడని నీతిమంతుడిని చేర్చుకున్నవాడు నీతిమంతుడిని ప్రతిఫలం పొందును, ప్రతిఫలం పొందును. మరియు శిష్యులను ఒకడు చిన్నవాళ్ళు ఒక ఒక గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చిన వాడు తన ఫలము పోగొట్టుకున్నాడని నిశ్చయంగా మీతో చెబుతున్నాను. అంటే మన జీవితంలో చాలా చాలా విచారపడేది ఏంటంటే ఫలం పోగొట్టుకుంటామేమో, ఆ ఫలం పోగొట్టుకోరు అంటున్నాడు. అంటే నాకు ప్రతిఫలము రాదేమో అని అనుకుంటాం. ఇక్కడ చూస్తే ప్రవక్త అని చెప్పి ప్రవక్తని చేర్చుకుంటే, నీతిమంతుడు అని చెప్పి నీతిమంతుని చేర్చుకుంటే, లేదా శిష్యుడని చెప్పి చిన్న కొన్ని చల్ల నీళ్ళు ఇస్తే మీకు రావలసిన, అవును మీకు రావలసి త్రాగనిచ్చిన వాడు తన ఫలమును పోగొట్టుకున్నాడని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. అంటే నువ్వు చేసే చల్లనీళ్ళైనా, వస్త్రాలైనా, అది ఆహారమైనా, అది ప్రార్థన అయినా, మరి నువ్వు ఇతరులకి ఏదైనా సహాయం చేసినా, అది బంధువుకా, అది స్నేహితుడికా, కష్టంలో ఉన్నవారికా, ఇబ్బందులో ఉన్నవారికా, హాస్పిటల్లో ఉన్నవారికా, నువ్వు ఏది చేసినా దాని యొక్క ప్రతిఫలం, దాని యొక్క రివార్డ్, దాని యొక్క రిజల్ట్, లేక ఇంకొక విధంగా చెప్పాలంటే దానిని దేవుడు పరిగణలోకి తీసుకుంటున్నాడు. అనగా లెక్కలోకి తీసుకొని తిరిగి నీకు మరలి ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక మనం అనేక మంచి పనులు చేయడానికి ప్రయత్నించాల. వీలైతే ఆహారం, వీలైతే వస్త్రాలు, వీలైతే నీకు కలిగిన డబ్బు సహాయం ఏదైనా కానీ, ఎటువంటిదైనా కానీ ఈ విధంగా చేసుకుంటూ నువ్వు ముందు కనుక వెళ్తే దేవుని కార్యాలు తప్పక నీ నా జీవితంలో మనము చూడగలం పిల్లరా. ఇదే దేవుని యొక్క వాక్యములో సామెతల గ్రంథములో ఒక మాట ఉందండి, చూద్దామండి. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కనుక చూస్తే దేవుని యొక్క వాక్యంలో భక్తిహీనుని సంపాదన వాని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడంట. అంటే ఈ లోకమే కాదు, లోకములోనే కాదు, అంటే నీ జీవితాన్ని దేవుడు శాశ్వతంగా, అంటే శాశ్వత లోకానికి అనగా పరలోకానికి తీసుకెళ్ళాలని అక్కడ శాశ్వతమైన బహుమానం ఉందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అవును నిజమే, నీతిని విత్తువాడు దేవుని వాక్యాన్ని, మంచిని, యేసు ప్రభు యొక్క మాటని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడంట. ఈరోజు దేన్ని చేసినా దేవుని యొక్క వాక్యం అంటుంది శాశ్వతమైన సంపూర్ణమైన ప్రతిఫలం, బహుమానం దేవునికి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఇక్కడ చూస్తే భక్తిహీనుని సంపాదన వాని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడంట. ఈ లైవ్ ద్వారా మీ కష్టార్జితాన్ని దేవుడు దీవించునుగాక. మీరు చేసే ప్రతిదీ ఎంత మాత్రం కూడా వ్యర్థం కాదు. ఒకవేళ నువ్వు ఒంటిగా కన్నీరు కారుస్తున్నావా, నీ భర్త కొరకు, నీ భార్య కొరకు, నీ పిల్లల కొరకు, నీ ఇంటి వారి కొరకు, లేదా నీ కలిగింది సహాయం చేస్తున్నావా, మరి ఒకవేళ వస్త్రాలు ఇస్తున్నావా, ఆహారం ఇస్తున్నావా? దేవుని యొక్క వాక్యంలో చూస్తే అలాగే చేసిన వారు చాలా మంది ఉన్నారు. దేవుని యొక్క వాక్యంలో అపోస్తల కార్యములు పదో అధ్యాయం నాలుగో వచనాన్ని కనుక మీరు చూస్తే కొర్నేలు ఉన్నాడు. కొర్నేలు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవుడు అతనితో అంటాడు కదా, నీ ప్రార్థనలు వినబడ్డవి, నువ్వు బహుధర్మ కార్యములు చేస్తున్నావు, నీ మనవి, నువ్వు చేసే ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఆలకించాడు. చూడండి, దేవుని యొక్క వాక్యంలో చూస్తే అతను ఎంత చక్కగా ఉన్నాడు, అన్యుడు. మరి వాక్యంలో చూస్తే మరి ఇతని యొక్క జీవితం ఎలాగుందంటే, దూత వైపు తేరి చూచి భయపడి ప్రభా ఏమని అడిగాను. పది నాలుగు చూస్తే, అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు. ఉట్టి ప్రేరే కాదు, ఉట్టి ప్రేరే కాదు. దేవుని యొక్క వాక్యం చూస్తే ప్రార్థనతో పాటు ధర్మ కార్యములు అంట. అంటే మంచి కార్యములు, మేలైన కార్యములు. ఎప్పుడైతే ఆహారమా, ఇలా అదొక ధర్మమే, లేకపోతే వస్త్రాల, అది కూడా ఒక ధర్మమే.
ఇంకో విధంగా చెప్పాలంటే మరి దానము, ధర్మము అంటే ఇటువంటి మంచి కార్యాలు ఇతను చేస్తున్నట. దేవుని సన్నిధికి ఇవన్నీ కూడా జ్ఞాపకార్థంగా వచ్చినవి. అందుకే అపోస్తుల కార్యములో చూస్తే మరి మొదటగా శిష్యుల మీద దేవుని ఆత్మ దిగి వచ్చింది. తర్వాత మొదటిగా అన్య కుటుంబములో మొట్టమొదటిగా అపో ఇక్కడ చూస్తే అపోస్తులైన పేతురు మాట్లాడుతున్నప్పుడు అన్య కుటుంబమైన కొర్నేలింటి వారందరి మీదకి దేవుని ఆత్మ బలముగా దిగి వచ్చింది. ఇక్కడ చూస్తే దూత అతనితో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది తెలుసా? మరి దూతతో తేరి చూచి భయపడి, ప్రభా ఏమని అడిగాను? అందుకు దూత, నీ ప్రార్థనలన్నీ కూడా ఏమైపోయినాయి అంటే వినబడ్డాయి, జ్ఞాపకార్థంగా చేరినవి. నీ ధర్మ కార్యములు, నీ దాన ధర్మములు, నీ ధర్మ కార్యములు ఏమైతున్నాయో అవన్నీ దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉన్నాయి. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఇటువంటి జీవితాన్ని మనము జీవించాల. అప్పుడు నీ ఫ్యామిలీ చాలా దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది, నెమ్మదికరంగా ఉంటుంది. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అటువంటి కార్యం ప్రభు జరిగించునుగాక. అవును, నువ్వేదైతే చేస్తున్నావో అది ఎంత మాత్రము కూడా వ్యర్థము కాదు, వ్యర్థము కాలేదు, వ్యర్థము కానివ్వడు కూడా. కనుక ఇటువంటి హృదయాన్ని కలిగి, ఇటువంటి విశ్వాసాన్ని కలిగి, ఇటువంటి ధైర్యముతో విశ్వాసముతో ముందుకే అడుగులు వేయాలా. భయపడద్దు, ఆగిపోద్దు పిల్లరా. దేవుని యొక్క వాక్యంలో మరి కీర్తన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము మరి పదకొండవ వచనాన్ని చూస్తే, వాటి వలన సేవకుడు హెచ్చరిక నందును, వాటిని గైకొంట వలన గొప్ప లాభము కలుగును. వేటిని? దేవుని యొక్క వాక్యాన్ని. ఒక విధంగా చెప్పాలంటే ఈ మంచి కార్యాలు కొర్నేలు వలె మనం ఎప్పుడైతే మంచిని జరిగిస్తూ ఉంటామో విసకకుండా, అధైర్యపడకుండా, భయపడకుండా, ఇది వ్యర్థమైపోతుందేమో లేదా లెక్కలోకి రాదేమో అనే తలంపు వల్ల వచ్చి తీసివేసుకుని మరి అలాగే కొనసాగుతూ గనక ఉంటే నీ ప్రయాసం ఎంత మాత్రం వ్యర్థము కానే కాదు. వాటి వలన సేవకుడు హెచ్చరికనందును వాటిని గైకొట్టడం వల్ల దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే గైకొంటామో గొప్ప లాభము కలుగునంట, శాశ్వతమైన బహుమానం పొందుతామంట. మరి సురక్షితమైన రెక్కల క్రిందకు వచ్చేటివి యెహోవా నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునుగా. కానీ ఇందాక రూతుతో ప్రభు మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. ఈ లైవ్ ద్వారా నీ జీవితంలో ప్రభు అటువంటి కార్యము జరిగించునుగాక. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, ప్రభా నా జీవితం అంతా నేను చేసిందంతా, ఏదైతే చేశానో అదంతా కూడా వ్యర్థమైపోయింది అన్నట్టుగా ఒకవేళ ఉంటూ వింటూ ఈ కార్యాన్ని వీక్షిస్తున్న నీ జీవితంలోనే ప్రభు మాట్లాడుతున్నాడు. అది ఎంత మాత్రం కూడా వ్యర్థము కావటం లేదు ప్రియులారా. ఇదే కీర్తన గ్రంథం యాభై ఎనిమిది పదకొండు కనుక చూస్తే, కావున నిశ్చయముగా నీతిమంతునికి ప్రతిఫలం కలుగును, నా ప్రియమైన సహోదరి, నువ్వు విశ్వాసంతో ప్రార్థిస్తున్నావా? నువ్వు కన్నీటితో వేడుకుంటున్నావా? నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నావా? మరి నీ కలిగిన దాన్ని మరి నీ చేతులు చాపి మరి విసుక్కోకుండా, బలహీనం కాకుండా, అలాగే దానము ధర్మము నీ కలిగిన మంచిని జరిగిస్తున్నావా? దేవునికి వాక్యం అంటుంది, కావున నిశ్చయముగా దేవునికి వాక్యం అంటుంది, నీతిమంతునికి ఫలము కలుగును. అవును, కలుగుననియో నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడనియో మనుష్యులందరూ ఒప్పుకుంటారట. అంటే నీతిమంతుడికి ఏం చేస్తున్నాడు దేవుడు? దేవుడు ఏం చేస్తున్నాడంటే ఫలము కలుగుతుందంట. ఈరోజు లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఇటువంటి కార్యాన్ని జరిగించునుగాక. మీ జీవితంలో మీకు కావలసిన కార్యం యేసునామములో జరుగునుగాక. ఒకవేళ ఉద్యోగమా, ఒకవేళ వివాహమా, ఒకవేళ కుటుంబంలో సమాధానమా, లేదా నీ కుటుంబంలో ఎప్పుడు కూడా గలిబిలి, తొందర, నెమ్మది లేకుండా ఉంటుందా, దురాత్మల చేత పీడింపబడుతున్నారా? యేసయ్య వీటన్నిటిలో విజయాన్నిచ్చునుగాక, నెమ్మదిచ్చునుగాక, నీ సమస్యలన్నీ తీసివేయునుగాక. అవును, ఆయన నామములో ఎవరైతే మొరపెడతారో, ఎవరైతే ప్రార్థిస్తారో నిశ్చయంగా వారి ప్రార్థనలన్నీ ఆలకించే దేవుడు. ఈ లైవ్ ద్వారా మరి నీ యొక్క ప్రయాసం, నీ యొక్క కష్టం, నీ యొక్క శ్రమ, లేకపోతే నువ్వు చేస్తున్నది, నువ్వు చేసింది, నువ్వు దేవుని కొరకైతే ఏమేమైతే చేస్తున్నావో అదంతా వేస్ట్ అని అనుకుంటున్నావా? వ్యర్థమైపోయింది అనుకుంటున్నావా? లెక్కలో లేదనుకుంటున్నావా? గుర్తింపులో లేదనుకుంటున్నావా? ఒకవేళ అదంతా కూడా వ్యర్థమైపోయింది ఏమో అనుకుంటున్నావా? ఎంత మాత్రం కూడా కానే కాదు. వ్యర్థము కానివాడు అవును నిశ్చయంగా దానికి ప్రతిఫలమే ఉంది అని దేవుని యొక్క వాక్యం అంటుంది.